మన రామారావు పటేల్ సాబు ఇగో దబ దబ నడుచుకుంటా బీజేపీ పార్టీ కార్యకర్తలతోటి పోతున్నాడు కదా, ఇంతకెక్కడికి పోతున్నాడు సారు అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, గ్రామ గ్రామాన పల్లె పల్లెన ఊరు ఊరు వాడవాడ తిరుక్కుంటా కాంగ్రెస్ పార్టీ చేసే మోసాలను పసిగడతానని ఇగో బీజేపీ పార్టీ కార్యకర్తలతో గిట్లా తిరుగుతున్నాడు అన్నమాట. ఈ కార్యక్రమానికి ఒక పేరు పెట్టిండ్రు, అదే రైతు రచ్చబండ కార్యక్రమం అన్నమాట. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి అన్ని ఊర్లకు పోయి ఈ విధంగా రైతులకు చైతన్యపరుస్తారట. ఎట్లా అనుకుంటున్నారా? ఇగో ఈ రుణమాఫీ అనేది అస్సలకే జరగలేదు, ఒక్కళ్ళకు కూడా రుణమాఫీ రాలేదు. ఇవన్నీ బూట నాటకాలు, ఇవన్నీ ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాలు అని చెప్పుకుంటూ వస్తున్నారట. ఇక మీకు నమ్మకం అనిపించకపోతే ఈ తాత ఇగో ఆయన బాధ చెప్తున్నాడు, ఒకసారి వినండి.
సరే, ఇవన్నీ ఆశలకు లోబడి ప్రజలందరూ ఓట్లు వేయగానే ఈనాడు మనకు ప్రజలకు లేని ఇబ్బందులు, రేషన్ కార్డు కావాలా, లేకపోతే ఆధార్ కార్డు ఉండాలా, లేకపోతే బ్యాంకులలో ఒక పేరుండి పట్టా పాస్బుక్లలో ఒక పేరుంటే ఇవన్నింటినీ మొత్తం మీద బొంద పెట్టేసి ఆ 1100 కోట్లు ఏదైతే రైతు బంధు ఇచ్చేదో అదే పైసలను ఇప్పుడు జమ చేసి రైతు దీని కింద ముట్ట చేసినట్టుగా అనిపిస్తున్నది సార్.
ఈ తాత బాధ చెప్పినాక నేను తాత గురించి చెప్తా.
అతనికి ఏం లేదు ఇక ప్రభుత్వం. నిజంగా చెప్పాలంటే అన్ని అబద్ధాలతోటి ప్రజలు ఎంత బాధపడుతున్నారు. 4000 పెన్షన్ అంటే ఏమాయ, ఆ ఆడవాళ్లకు గృహలక్ష్మి 2,500 నెల నెలేస్తారు ఏమాయ. ఇప్పుడు జనాలు అడుగుతారు కదా సార్, అడిగితే ఊర్లలో వాళ్ళు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితులను ఈనాడు మరి నెలకొల్పిండ్రు. మరి అదే కాంగ్రెస్ వాళ్ళు చెప్పాలా? అది చెప్ప శాతనైతే లేదు ఇక కాంగ్రెస్ వాళ్ళకు. ఏం చెప్తున్నారు? వస్తాయి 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 వస్తాయి, చూద్దాం చూద్దాం, ఇంకా 4 రోజులు ఆగుండి అనేటువంటి పరిస్థితులు ఈనాడు నెలకొన్నాయంటే మళ్ళా రాష్ట్రాన్ని మన టీఆర్ఎస్ ప్రభుత్వానికన్నా కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మరీ హీనంగా చూసేటువంటి పరిస్థితులు మన.
అబ్బా సన్నం బాధలు చెప్పుకుంటా వచ్చిండ మన కాక. అయ్యో కాక మస్తు తిప్పలు చెప్పినావు. కానీ రుణమాఫీ అనేది ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంతమంది రైతులకు జరిగింది, ఇంతమంది రైతులు లాభపడ్డారు అనుకుంటారు. రోజు పేపర్లో టీవీలో వస్తున్నది కదా, అవన్నీ వట్టిది అంటావా? అంతేకాదే బాపు, ఇగో రైతు రుణమాఫీ అనేది నీ ఇంటి పక్కోళ్ళకు, చుట్టాలకు, బంధువులకు అడిగి చూడు, మరి అవుతున్నదో లేదో చెప్తారు. ఇక బీజేపీ పార్టీ కార్యకర్తలు చెప్పేది కూడా నిజమే అన్నమాట. వీళ్ళు వాళ్ళకి నిలదీయకపోతే ఆ 2 లక్షల రుణమాఫీ కూడా చేయకుండా ఉంటారు కదా. అందుకే వీళ్ళు గట్టిగా నిలదీస్తే వాళ్ళు ఆ రుణమాఫీని చేస్తారని ఇట్లా కార్యక్రమం చేస్తున్నారని పబ్లిక్ అనుకుంటున్నది.
6,000 6,000 ఇచ్చి ఇంకా 6,000 కంటే 18,000 కోట్లకే ఈ రైతు రుణమాఫీ పూర్తిగా చేయడానికి సిద్ధమైంది. ముందు ఏమన్నారు ఎలక్షన్ కన్నా ముందు ఏ ఖాతాదారు కూడా కానీ ఇంట్లో 4 ఖాతాదారులు కూడా ఉండని, కొడుకు ఉండని, కోడలు ఉండని, భార్య ఉండని, బిడ్డ ఉండని, అన్ని ఖాతాదారులకు మాఫ్ చేస్తాను అన్నారు. ఇప్పుడు ఏమంటున్నారు? రేషన్ కార్డుకు ఒకటే అంటున్నారు. ఇన్కమ్ ట్యాక్స్ పేడ్ ఉన్న వాళ్ళకు రుణమాఫీ లేదంటారు. ఇన్కమ్ ట్యాక్స్ పేడ్ ఈ రోజు దాదాపు అందరు కూడా రైతు ఇల్లు కట్టుకుందంటే ఇన్కమ్ ట్యాక్స్ మన అసెస్మెంట్ ఆర్డర్స్ కావాలి. పిల్లగాడ మన ఫారెన్ పోతున్నంటే ఇన్కమ్ ట్యాక్స్ అసెస్మెంట్ కావాలా. ప్రతి ఒక్కరికి ఇలా ఇన్కమ్ ట్యాక్స్ ప్యాన్ నెంబర్ కావాలా, అసెస్మెంట్ కావాలా. దానికోసం ఈ కోతలు తక్కువ తక్కువ చేసుకుంటా ఇలా 18-19 వేలకే పూర్తిగా చేస్తున్నా అంటే మన తెలంగాణ ప్రాంత రైతు సోదరులకు అన్యాయం చేస్తున్నారని మనం స్పష్టంగా మనకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 15,000 రూపీస్ రైతు భరోసా ఇస్తున్నారు. ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ఎవరు కూడా రాలేదు. ఆ పాత రైతు భరోసా 5,000 ప్రకారమే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, కానీ వీళ్ళు ఒక్కటి కూడా ఇయ్యలేదు. రైతు కూలీలకు ఇస్తున్నారు, పెన్షన్ 4,000 ఇస్తున్నారు. మన బిడ్డ పెళ్లి చేస్తే లక్ష రూపాయలు కాక తులం బంగారు ఇస్తున్నారు. ఎన్నో విధాలుగా మాట్లాడి అబద్ధం మాట్లాడి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి మీదకి వచ్చిన తర్వాత కూడా అన్ని మర్చిపోయాడు. ఈ మన ఈరోజు ఏదైతే రచ్చబండ ప్రోగ్రాం ఉంది చూడండి, ఏదైతే రుణమాఫీ ఉంది అసెంబ్లీ ఎలక్షన్స్లో పచ్చి అబద్ధం మాట్లాడి రైతులకు న్యాయం ఇస్తాం, తెలంగాణ రాష్ట్రంలో అన్ని హామీలు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. 8 నెలలు అయ్యా ఇంతవరకు కూడా ఒక్క హామీ కూడా పూర్తిగా చేయలేదు. దానికోసం ఎప్పుడు కూడా కానీ అసెంబ్లీలో కానీ మన చిన్న పల్లెలో కూడా కానీ ప్రశ్నించే గొంతు ఉండాలి. అమ్మ కొడుకు ఏడుస్తేనే పాలు తాపుతుంది. అట్లా మనం కూడా ప్రతి మాటని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలా, ప్రభుత్వం హామీలు ఇచ్చిన పూర్తి చేయాలని ఈ రచ్చబండ కార్యక్రమం ఇక్కడ ముధోల్ గ్రామంలో పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి.